తీసుకురావటం అభినందించదగ్గ విషయం మనం గడిచిన చరిత్రలో ఎన్నో దేశాలలో ఎన్నో సందర్భాల్లో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నాం మరీ ముఖ్యంగా గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏం జరిగిందో మీ అందరికీ తెలుసు నేను వేదిక మీద ఉన్నటువంటి గన్నవరం శాసన యార్లగడ్డ వెంకటరావు గారు అట్లాగే లావు కృష్ణదేవరాయలు గారు నరసరావుపేట పార్లమెంట్ సభ్యులు మేము ముగ్గురం కూడా అటు వైసీపీ పార్టీలో ఉండి ఆ విధానాలు నచ్చక ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పక్కకు వచ్చి మళ్లీ రెండవ పర్యాయం గెలవటం జరిగింది దానికి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇందరక మాట్లాడిన ప్రతి ఒక్క అమరావతి గురించి ప్రస్తావిస్తానే వచ్చారు కానీ నేను అటు పక్క ఉన్నప్పటికీ మొట్టమొదట శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టే విషయం ఏ ఒక్కరికి తెలియదు బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత కృష్ణా గుంటూరు జిల్లా శాసనసభ్యులు ఆనాటి కొన్ని చోట్ల గెలవన దగ్గర ఉన్నటువంటి ఇన్ఛార్జీలు కూడా పిలిచి జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో సమావేశం పెడితే నేను ఒక్కడినే శాసనసభ్యుడిగా ఉండి గంటసేపు పూర్తిగా వ్యతిరేకించి అంబటి రాంబాబు గారికి అలాగే కొడాలి నాని గారికి ఎదురు దిగి గంటసేపు నేను మాట్లాడటం జరిగింది పూర్తిగా మూడు రాజధానులు వ్యతిరేకించడం అమరావతిని తరలించడానికి వ్యతిరేకించడం నా పక్కనే యర్లగట్ట వెంకట్రావు గారు ఆ రోజు కూర్చోన్నారు గంట తర్వాత ఆయన చెప్పారు కృష్ణప్రసాద్ గారు ఇక్కడ ఎవరు మాట్లాడాలి మీరు ఒక్కళ్ళే గంట నుంచి మాట్లాడుతూ ఉన్నారు రాజకీయంగా మీకు ఇప్పటికే జరగాల్సిన నష్టం చాలా జరిగింది ఇంకా గనక మాట్లాడితే ఇంకా జరుగుద్ది అంటే నేను చెప్పా అదే వేదిక అప్పుడే వెంకట్రావు గారికి ఎంత నష్టం జరిగినా కూడా నా అభిప్రాయాలను అయితే నేను దాచుకోవడానికి సిద్ధంగా లేని వెంకట్రావు గారు అని చెప్పి ఆ రోజే చెప్పడం అదే బహిరంగంగా చెప్పడం ఏమైతే అప్రజాస్వామ్య విధానాలు గత ప్రభుత్వం అవలంబించిందో ఒక కులాన్ని తిడితే లేకపోతే ఒక కులాన్ని ఇంకొక కులం మీద రచ్చగొడితే నాకు రాజకీయంగా ప్రయోజనం కలుగుతుందని జగన్మోహన్ రెడ్డి గారు ఏం ఆశించారో ఆ లక్ష్యం తప్పు అని చెప్పి నేను బహిరంగంగా చెప్పడం జరిగింది నువ్వు మంచి చేసి హక్కును చేర్చుకో తప్పితే ఎందుకంటే చరిత్రలో ఈ రకమైనటువంటి ఎన్నో దాడులు ఎన్నో రకమైన ప్రయత్నాలు జరిగినా వాటన్నింటినీ విజయవంతంగా ఎదిరించి ముందుకు సాగిన జాతి కమ్మ జాతి అని చెప్పి తెలియజేస్తూ భూమిని నమ్మేం ప్రకృతిని నమ్మేం ప్రకృతితో కలిసి సహజీవనం చేస్తూ ముందుకు సాగాము అందరిలో సమాజంలో ఉన్న వివిధ వర్గాలను కలుపుకొని ముందుకు వెళ్ళాము తప్పితే ఎక్కడా దోపిడీలు చేయలేదు ఎవరి శ్రమని దోచుకోలేదు కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బుర్ర చల్లాలన్నా ఎంత ఈ సమాజానికి అప్రతిష్ట తీసుకురావాలన్నా కాదు అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నూట అరవై నాలుగు సీట్లు గెలుచుకున్నామంటే ప్రజలు ఇచ్చిన తీర్పు అని చెప్పి ఈ రోజు మనం అందరం భావించాలి కాబట్టి వీటన్నింటినీ ఎదుర్కొంటాం కానీ ముఖ్యంగా కమ్మ సమాజం గుర్తు పెట్టుకోవాల్సిన కీలకమైన సమయం ఇది ఏంటంటే అది చరిత్రను ఎప్పుడు మర్చిపోకూడదు తొలిసారిగా చరిత్రలో వలసలు ప్రారంభం నాలుగు ఐదు వందల సంవత్సరాలకు పూర్వం ఎప్పుడు కమ్మ జాతి అనేది కృష్ణా గోదావరి జిల్లా పరివాహక ప్రాంతంలోనే ఉంది మంది కానీ తొలి వలసలు ప్రారంభమైనప్పుడు ముస్లిం దండయాత్రలు జరిగినప్పుడు ఆ రోజు మన వాళ్ళు తమిళనాడుకి వెళ్ళారు లేకపోతే కర్ణాటకకి వెళ్ళారు మెల్లిమెల్లిగా చిత్తూరు నెల్లూరు జిల్లాలకు కూడా వెళ్ళారు కృష్ణా గోదావరి పరివాహక ప్రాంతాన్ని వదిలిపెట్టి కానీ ఎప్పుడో నాలుగు వందల ఐదు వందల సంవత్సరాల క్రితం తమిళనాడు కోయంబత్తూరు ప్రాంతాలకు వెళ్లి వ్యాపార రాజకీయ రంగాల్లో స్థిరపడి ఎన్నో ఎంతో ఉన్నతంగా ఎదిగినప్పటికని మన మూలాలు మర్చిపోలా జాతి సంకరం కానివల అక్కడ ఉన్నటువంటి తోటి సాటి సామాజిక వర్గాల్ని ఎదుర్కొంటూ ఎంతో బలమైన భాషా దురాభిమానం అనుకోవాలో భాషాభిమానం అనుకోవాలో తమిళలకు ఉన్నటువంటి ఆ భాషాభిమానాన్ని తట్టుకొని కూడా ఈ రోజుకు కూడా అభివృద్ధి చెందని తెలుగుని ఐదు వందల పూర్వం మన తెలుగు వాళ్ళు ఏమైతే మాట్లాడే వాడుక భాష ఉందో ఈ రోజున మనం మజ్జిగ అంటా ఉన్నాం ఆ రోజు చల్ల అనేది అదే చల్లని మాట్లాడుతూ ఉన్నారు ఆ రోజు కూడు అనేది ఈ రోజుకు వాళ్ళు కూడు అని మాట్లాడుతున్నారు తప్పితే అభివృద్ధి చెందలేదు కానీ తెలుగును మర్చిపోలే కాబట్టి మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఆ రోజు రాజుల దండయాత్రలకి వలసలు మొదలైతే తర్వాత కాలంలో మనం నీటిని నమ్ముకొని నిన్న రేవంత్ రెడ్డి గారు చెప్పినట్టు పరీవాహక ప్రాంతాలకు వలస వెళ్ళాం తర్వాత ఎన్టీ రామారావు గారి పుణ్యం అంట కు వలసలు పెరిగింది తర్వాత చంద్రబాబు నాయుడు గారి పుణ్యం వంట ప్రపంచ దేశాలన్నిటికీ వలస ప్రారంభించాం ఈ రోజున మన మూలాలు ఉన్న ఆంధ్రప్రదేశ్ కట్టే కర్ణాటకలో ఎక్కువ ఉన్నారు తమిళనాడులో ఎక్కువ ఉన్నారు అమెరికాలో ఎక్కువ అవుతా ఉన్నారు మన జనాభా కానీ దురదృష్టకరమైన విషయం ఏంటంటే అమెరికాకు వెళుతున్నటువంటి తెలుగు వాళ్ళు భాషను మర్చిపోతే బంధం పోతా ఉంది భాష ఉన్నంత వరకే మన బంధం మన అన్న ఎన్టీ రామారావు గారు చెప్పిన తెలుగు ప్రాముఖ్యతను గురించి ఈనాటి వెంకయ్యనాయుడు గారు చెప్తా ఉన్న లేదా మన దివంగత రామోజీరావు గారు చెప్పిన భాషయే మనకు బంధం భాషను మర్చిపోయినాడు మన బిడ్డలు అక్కడ మీరందరూ ఎందుకంటే వ్యవసాయం మీద ఆధారపడిన కులం కమ్మ కులం కానీ మారిన పరిస్థితులు దేశ పరిస్థితులు అభివృద్ధి చెందుతున్నటువంటి పరిస్థితుల్లో మనం ఈరోజు వ్యవసాయం మీద ఆధారపడ తగ్గింది గ్రామాల్లో ఒకప్పుడు కలకల్లాడినటువంటి మన పల్లెలు మన ఇళ్ళు మన సావిళ్ళు అవన్నీ కూడా ఈరోజు పల్లెలకు వెళ్తా ఉంటే వెలవెల పోతా ఉన్నాయి వచ్చే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల్లో పల్లెల్లో మనం జనాభా నిష్పత్తి కేవలం ఒకటి రెండు శాతానికి చేరే అవకాశం ఉంది ప్రధానమైనటువంటి ఈరోజు కేజీఎఫ్ సమావేశం పెట్టుకోవాలంటే హైదరాబాద్ వేదిక అయింది కాని మన గుంటూరు విజయవాడ వేదిక కాని పరిస్థితి ఇంకొక ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మనం వేదిక పెట్టుకోవాలంటే ఇక హైదరాబాద్ కానీ అమెరికా కానీ అవుతుంది అమెరికాలో ఉన్నటువంటి తెలుగు కమ్మ వారందరూ కూడా గుర్తించాల్సిన విషయం ఏంటంటే మన బిడ్డలకి ఎట్టి పరిస్థితుల్లో ఇరవై ముప్పై సంవత్సరాల కంటే ఈరోజు పరిస్థితి మెరుగుపడింది కానీ తప్పకుండా తెలుగు నేర్పించండి మన మూలాలు తెలియజేయండి మన పెద్దలు విజయాలు తెలియజేయండి అని చెప్పి తెలియజేస్తూ నా ముందు మాట్లాడిన కొంతమంది వ్యక్తలు వర్తలు చెప్పారు కొంతమంది పోస్టులు ఇవ్వడానికి పోస్టుల్లో తీసుకోవడానికి ఇబ్బంది పడతా ఉన్నారని ఇబ్బంది పడిన దిశలో ఇబ్బంది పడిన సందర్భంలో గత ప్రభుత్వ హయాంలో కమ్మ అధికారులు కావాలని ఏరి తీర్చి పక్కన పెడితే ఆ రోజు తప్పకుండా మేము అవకాశం కల్పించాం ఈ రోజున ఉన్న పరిస్థితుల్లో ఉన్న తప్పకుండా ఎందుకంటే నూట అరవై నాలుగు శాసనసభ్యులు అధికార పార్టీకే అనుకూలంగా ఇప్పుడు గెలిచారు కాబట్టి అన్ని చోట్ల వాళ్ళకి అవకాశాలు వస్తాయి తప్పకుండా అవకాశాలు కల్పిస్తామని చెప్పి తెలియజేస్తూ అందరూ ఐక్యంగా ఉండాలని మనం ఎదుగుతున్న సమాజం కాబట్టి అద్దాల గదిలో ఉంటే రాళ్లదేపలు తప్పవు కాబట్టి అందరినీ కలుపుకుంటూ అన్ని సమాజాలని కలుపుకుంటూ ఒకనాటి మన పెద్దలు సమాజంలో ఉన్న భిన్న సామాజిక వర్గాలతో కలిసి ముందుకు సాగాం కాబట్టి అదే ఐక్యతతో మనం ముందుకు సాగాలని మన సమాజంలో అసమానత్వం ఎక్కువ ఉంది కింద కూలి పనులు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి సొంత విమానాల్లో తిరిగే వాళ్ళ వరకు మన వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి రాబోయే రోజుల్లో చదువే ప్రధానంగా కింద తరగతుల్లో ఉన్నటువంటి మన బిడ్డలందరికీ మనం చేయుతనిచ్చి చదువు చెప్పించి వాళ్ళని సమాజంలో ముందుకు తీసుకురావాలని మరీ ముఖ్యంగా వెళ్ళే వలసలు వచ్చే ప్రతి ఒక్కళ్ళు వలసలు జరుగుతున్న దాంట్లో డెబ్బై శాతం పైబడి అమెరికాకే వలసలు వెళ్తా ఉన్నారు కాబట్టి రాబోయే రోజుల్లో తానా కావచ్చు అమెరికాలో ఉన్న ప్రతినిధులు కావచ్చు ఈ వాస్తవాలన్నింటినీ గమనించి ఈ జాతిని సక్రమంగా ముందుకు నడిపించి మన మూలాలు మర్చిపోకుండా ఉండేట్టుగా తెలియజేయాలని చెప్పి తెలియజేస్తూ